హాయ్ అండి, మెంతికూర ఉల్లి రోటి అయితే చూపిస్తాను, చూసేయండి. సో చేశానండి, చేసే విధానం అయితే చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. సో వర్షం పట్టినప్పుడు చేసుకొని తింటే వర్షంకి బాగుంటుందండి, నోరంతా చెడిపోయి ఉంటుంది కదా. సో అప్పుడు చేసుకొని తింటే గిన చాలా టేస్టీగా అయితే ఉంటుంది వర్షం పట్టినప్పుడు. సో చూసారా, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో నేనైతే చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చేసే విధానం అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. సో ఐటమ్స్ అయితే అన్నీ రెడీగా పెట్టేసుకున్నా. సో మెంతికూర ఇంపార్టెంట్ కదా, అందుకోసమే కడిగి అయితే పెట్టేసానండి. సో మెంతికూర. సో ఇప్పుడైతే ఉప్పు, పసుపు, కారం అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు, తెల్లవాయలు అయితే కట్ చేసి పెట్టేశాను. నానబెట్టిన పిండి మరి ఉత్త పిండి అయితే తీసేసి పెట్టేశాను. సో ఇప్పుడైతే పొయ్యి వెలిగించి చిన్న కడాయి అయితే పెట్టేసుకోవాలి. సో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, చాలా టైం అయితే పట్టదు. సో ఉల్లిపాయలు అయితే కట్ చేసాం కదా, 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక గడ్డ తెల్లవాయలు అయితే కట్ చేసి వేసుకోవాలి. ఒక మెంతి కట్ట అయితే వేసుకోవాలి, ఒలిచి కడిగేసి. మరి ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. సో కొంచెం అవ్వాలండి, ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు, ఇది కొంచెం అయితే సరిపోతుంది. సో మనం కొంచెంసేపు అయితే మగ్గనిద్దాము. మగ్గనిచ్చిన తర్వాత ఒక్కసారి అయితే ఇలా తీసి చూసి మనము కలిపేద్దామండి ఇలాగా. ఇది వచ్చేసి చాలాసేపు ఏం పట్టదు, కొంచెంసేపు అయితే అయిపోయింది ఇంకా. సో దింపేసానండి. ఇప్పుడు వచ్చేసి మనం రోటీస్ అయితే రెడీ చేసుకుందాం. సో పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు రోటీస్, చిన్నవి కావాలంటే మనం చిన్నవి చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి ఉంటలు అయితే రెడీ చేశాను రోటీస్కి. సో చూసారా, ఇంకా ఇప్పుడైతే మనము చేసుకోవడమే, ఇసురుకోవాలండి చపాతీల్లాగా. సో ఈ రోటీస్ అయితే చేసుకోవాలి, చూసారా ఇలాగా. సో అది చల్లపడేంత వరకు ఈ రోటీస్ అయితే మనం రెడీ చేసి అయితే పెట్టేసుకుందాము అన్నీ. సో చూసారా, ఒక రోటీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో రోటీ అయితే రెడీ చేసుకోవచ్చండి. మెంతి ఉల్లి రోటీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. వర్షం పట్టినప్పుడు చాలా తినడానికి చాలా బాగుంటుంది నాకు తెలిసి. సో ఇన్ని అయితే రెడీ చేసేసాను ఇంకా. సో దీని ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి ఇప్పుడు. సో ముందుగా తవా పెట్టేసుకొని పై వెలిగించి సో వేడి చేయాలి తవా. ఇప్పుడు వచ్చేసి అది వేడి అయ్యే లోపల మనము ఈ రోటీస్ అయితే రెడీ చేసేసుకుందాము. సో చూసారా, ఇంకా ఇదైతే చల్లబడిందండి. ఇది తీసేసి ఇంకా ఒక రోటీ పెట్టేసి ఈ రోటీ మీద అయితే ఇలా ఎడల్పు అయితే చేసేసుకోవాలి.
చూశారు కదా, ఇలాగ వెడల్పు చెయ్యాలి ఇంకా. సో మనం వాటర్ ఏమి వేయకూడదండి. సో దాంట్లోనే ఇంకిపోతుంది మొత్తంగా. సో ఇలా ఇంకో రోటీ తీసేసుకొని ఇలా వత్తేసుకోవాలి. సో కిందికి ఏం రాకోకుండా మనము అసలు వత్తేస్తే సరిపోతుంది. ఇంకో రోటీ కూడా రెడీ చేస్తున్నాను చూడండి. సో ఇలాగా మూడో రోటీ కూడా చేసేస్తున్నాను. సో చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు ఈ రెసిపీ. సో ఈ చల్ల చల్ల వాతావరణానికి మనం చేసుకొని తింటే వేడి వేడిగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వర్షం పట్టిన వాళ్ళకైతే బాగా పనికొస్తుంది ఈ రోటీ. సో చేసుకొని తినండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. సో రెడీ అయ్యాయండి. ఇంకో రోటీ అయితే వేస్తాను. సో చూసారా, ఇలాగా ఆయిల్ అయితే వేసేసుకొని మనం కాల్చుకోవాలి రోటీస్. చూసారా, రెడీ చేశానండి. ఇంకా ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో నచ్చితే లైక్ చేయండి మరి తప్పకుండా. సో చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంకా చలికాలంలో చాలా వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. సో అందుకే ట్రై చేశాను. సో లైక్ చేయండి. ఓకే.